దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శుభనామములో అందరికీ వందనాలు. కొన్ని దినాలుగా మనము యేసు ప్రభు వారి యొక్క శ్రమలను ధ్యానం చేస్తూ ఉన్నాము. యేసు ప్రభువారు ఇస్కరియోతు యూదా ద్వారా 30 వెండి రూకలకు ప్రభువారు అమ్మబడినట్లుగా, ఆ తర్వాత యేసు ప్రభువారిని పేతురు కూడా ముమ్మారు నాకు తెలియదని ఆయన్ని తిరస్కరించినట్లుగా మనం చదువుతూ వచ్చాము, చెప్పుకున్నాం. అయితే ఈ రోజున మరొక సంఘటన మనం చూస్తూ ఉంటే, ప్రవచనాల నెరవేర్పులో యేసు ప్రభువారిని అమ్మినటువంటి ఆ 30 రూకలు ఏమి చేయబడ్డాయి? ఆ 30 రూకలను ఎందుకు ఇస్కరియోతు యూదా తీసుకెళ్ళి మళ్ళా ప్రధాన యాజకులకు ఇచ్చేశాడని మనం గమనించినట్లయితే, ఇక్కడ దేవుని వాక్యములో ప్రవచనం అనేది నెరవేర్పు కొరకు ఇది జరగబడినట్లుగా రాస్తూ వచ్చాడు. ఈ యొక్క సంఘటన మత్తయి సువార్త 27వ అధ్యాయంలో 3వ వచనం దగ్గర నుంచి మనకు రాయబడతా వచ్చింది. అప్పుడు ఆయనను అప్పగించిన యూదా ఆయనకు శిక్ష విధింపబడగా చూచి పశ్చాత్తాపడి ఆ 30 వెండి నాణెములు ప్రధాన యాజకుల యొద్దకు పెద్దల యొద్దకు మరలా తెచ్చి, నేను నిరపరాధి రక్తమును అప్పగించి పాపము చేసి తిని అనెను.
ఆయనకు శిక్ష పశ్చాత్తాపడి ఆ 30 వెండి నాణెములు ప్రధాన యాజకుల యొద్దకును పెద్దల యొద్దకును మరలా తెచ్చి, నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపము చేసితినని చెప్పెను. వారు దానితో మాకేమి, నీవే చూచుకొనుమని చెప్పగా, అతడు ఆ వెండి నాణెములు దేవాలయములో పారవేసి పోయి ఉరిపెట్టుకొనెను.
వారు దానితో మాకేమి, నీవే చూచుకొని చెప్పగా, అతడు ఆ వెండి నాణెములు దేవాలయములో పారవేసి పోయి ఉరి పెట్టుకొనెను అని ఇక్కడ రాయబడింది. యేసు ప్రభు వారి యొక్క జీవితంలో జరిగినటువంటి ఈ సంఘటనన్నీ కూడా ప్రవచనాల్లో మనకి నెరవేర్పులు చూస్తూ వచ్చాము. ఆ ప్రవచన నెరవేర్పులో మరొక ప్రవచనం ఏంటంటే, ప్రభువారిని అయితే ఇస్కరియోతు యూదా 30 వెండి రూకలకు అమ్మివేశాడు. ఆయన అమ్మివేసిన తర్వాత ఆయనకు శిక్ష విధించబట్ట చూచి అంటున్నాడు. ఆయనను కొట్టటము, బాధ పెట్టటము, ఆయన పొందుతున్నటువంటి ఆ శ్రమలను చూచినాక ఇస్కరియోతు యూదా కూడా ఏమనుకున్నా అంటే తన యొక్క మనస్సులో కొంత పశ్చాత్తాపం కలిగింది. పశ్చాత్తాపం అయితే కొంత కలిగింది, కానీ ఆ పశ్చాత్తాపం అనేది సంపూర్ణంగా మనం చూడలేకపోతున్నాం. ఎందుకంటే ఆయన్ని శ్రమ పట్టడం చూసినాక వాడు బాధపడ్డాడు, వాడు పశ్చాత్తాపడ్డాడు. పశ్చాత్తాపడి అనుకున్నాడు కదా, ఈ 30 వెండి రూకలు నేనేం చేసుకుంటాను, ఇది అంత పెద్ద విలువైనటువంటిది కాదు అని చెప్పి దాన్ని తీసుకొని మళ్ళా ప్రధాన యాజకుల దగ్గరికి, పెద్దల దగ్గరికి వెళ్ళి ఏం చెప్పాడు, నేను నిరపరాధి యొక్క రక్తమును అప్పగించి పాపం చేశాను. నిరపరాధి యొక్క రక్తమును నేను అప్పగించి నేను పాపము చేశాను అని జ్ఞాపకం చేస్తున్నాడు అన్నమాట. అయితే ఇక్కడ దేవుని యొక్క లేఖనాలు మనం చూస్తూ ఉంటే, ఆ రూకలు తీసుకెళ్ళి ప్రధాన యాజకులకు ఇచ్చినప్పుడు వారు వాటిని తిరస్కరించారు. కారణం ఏంటంటే, యేసు ప్రభువారు ఆయన కూడా నిరపరాధి అన్నటువంటి విషయాన్ని అందరికీ తెలుసు. ఆయనలో పాపము లేదని, ఆయన పాపముల కొరకు వచ్చాడని, లోక పాపాన్ని మోసుకొని పోవటానికి వచ్చినటువంటి దేవుని యొక్క గొర్రెపిల్ల అని అందరూ అంగీకరించారు. కానీ ఆయన ఇప్పుడు పెద్దలకు యాజకులకు అడ్డుగా ఉన్నాడు కనుక, ఆయన బోధలు వారికి ఇబ్బందికరంగా ఉన్నాయి కనుక ఆయనని చంపాలన్నటువంటి ఆలోచన వారు కలిగి ఉన్నారు. ఆయన చంపాలని ఆలోచన కలిగి ఉన్నారు వారు. అందువలన ఇస్కరియోతు యూదాని ప్రలోభపెట్టి వాడి ద్వారా ప్రభువుని బంధించి తీసుకొని వెళ్ళి శిక్ష విధించడానికి ప్రయత్నం చేశారు. ఇక్కడ వాస్తవానికి ప్రస్తుతానికి వాళ్ళు ఎక్కడున్నారా అంటే రోమీయుల యొక్క పరిపాలనలో ఉన్నారు. రోమీయుల యొక్క పరిపాలనలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఇశ్రాయేలీయులు ఎవరికి కూడా మరణశిక్ష విధించేటువంటి హక్కు లేదు. మరణశిక్షను విధించడానికి కావాల్సిన అధికారం లేదు. ముందు ఆ అధికారం లేదు కనుక ఆ మరణశిక్ష విధించాలంటే ఎవరు విధించాలి? ప్రభుత్వం చేస్తున్నటువంటి వారే విధించాలి. ఇప్పుడు ఎవరు ప్రభుత్వం చేస్తున్నారు? రోమీయులు. కనుక రోమీలే విధించాలి కనుక యూదులకి మరణశిక్ష విధించేటువంటి అధికారం లేదు కనుక ఇప్పుడు వారేం చేశారంటే యేసు ప్రభువారిని ఒక రాజద్రోహిగా, దేవద్రోహిగా ఆయన్ని చిత్రీకరించారు. చిత్రీకరించి ఆయనకు తీర్పు తీరుస్తూ ఉన్నారు. ఆ సమయంలో కొంత పశ్చాత్తాపం కలిగినటువంటి ఇస్కరియోతు యూదా ఆ డబ్బులు తీసుకొని వెళ్ళి ఏం చేశాడంటే యాజకులకి ఇవ్వటానికి ప్రయత్నం చేశాడు. ఆ డబ్బులు వాళ్ళు తీసుకోలేదు. కారణం ఏంటంటే దేవుని లేఖనాలు ద్వితీయోపదేశ కాండంలో 23వ అధ్యాయము 18వ వచనం చెప్తున్నాడు కదా,
పడుపు
పడుపు సొమ్మునే కానీ కుక్క విలువనే కానీ మొక్కుబడిగా నీ దేవుడైన యెహోవా ఇంటికి తేకూడదు.
కుక్క విలువనే గాని యెహోవా ఇంటికి తేకూడదు. ఏలయనగా ఆ రెండును నీ దేవుడైన యెహోవాకు హేయములు.
ఏలయనగా ఆ రెండును నీ దేవుడైన యెహోవాకు హేయములు అని జ్ఞాపకం చేశాడు. అవి రెండు తేకూడదు. ఇప్పుడు యేసుక్రీస్తు వారిని అమ్మినటువంటి వెల కూడా అలాగే ఎంచారు. ఎందుకంటే ఒకటి వచ్చేసి నిరపరాధి యొక్క రక్తాన్ని నేను మీకు అప్పగించానని చెప్పి ఇస్కరియోతు యూదా చెప్పాడు. కానీ ఇశ్రాయేలు ఏం చేశారు? పెద్దలు ఏం చేశారు? ఆయనను ఒక దాసులుగా ఎంచాడు. దాసులు అంటే ఎవరు? ఒక కుక్కతో సమానం. దాసులు అంటే ఒక కుక్కతో సమానం. అందుకొరకే ఆ ధనాన్ని కానుకల పెట్టెలో వేయటానికి యాజకులు పెద్దలు ఒప్పుకోలేదు.
అది తీసుకొని పోయి ఇప్పుడు దాన్ని అక్కడ పడవేసినట్టుగా మనకి జ్ఞాపకం చేస్తూ ఉందన్నమాట. అందువల్ల వాటితో పాటు ఇప్పుడు నిరపరాధి యొక్క రక్తాన్ని అమ్మినటువంటి ధనముని తీసుకొని వారు దేవుని యొక్క ఆ కానుకల పెట్టెలో వేయకూడదు. అందుకని వారేం చేశారు, మాకు అక్కర్లేదని చెప్పారు. ఇస్కరియోతు యూదా ఏం చెప్తున్నాడు, నేను నిరపరాధి యొక్క రక్తాన్ని నేను అప్పగించి పాపం చేశానని చెప్తున్నప్పుడు అది మాకెందుకు, అది నువ్వే చూసుకో, అది మాకెందుకు నువ్వే చూసుకోమని చెప్పి ఆ పెద్దలు చెప్పినప్పుడు వాడేం చేస్తాడంటే దాన్ని తీసుకెళ్ళి దేవాలయంలో పడవేశాడు. దేవాలయంలో పడవేశాడు. దేవాలయంలో పడవేసినప్పుడు ఇప్పుడు ఆ ప్రవచనం అనేది నెరవేర్పులోనికి రాబోతూ ఉంది. ఆ ప్రవచనం ఏదయ్యా అంటే ఇక్కడే రాస్తున్నాడు కింద యిర్మీయా రాసినటువంటి పుస్తకంలో మనకు చెప్తా వచ్చాడు. ఆ మాటని ఇక్కడ 9వ వచనంలో మనకు చెప్తున్నాడు కదా, అందుకు నేటి వరకు ఆ పొలమును రక్తపు పొలమని అనబడుచున్నది.
అప్పుడు
అప్పుడు విలువ కట్టిన వాని అనగా ఇశ్రాయేలీయుల్లో కొందరు విలువ కట్టిన వానిని క్రయధనమైన 30 వెండి నాణెములు తీసుకొని ప్రభువు నాకు నియమించిన ప్రకారము వాటిని కుమ్మరి వాని పొలములకు ఇచ్చిరి అని జ్ఞాపకం చేస్తున్నాడు.
విలువ కట్టబడిన వాని, అనగా ఇశ్రాయేలీయులలో కొందరు విలువ కట్టిన వానిని క్రయధనమైన 30 వెండి నాణెములు తీసుకొని, ప్రభువు నాకు నియమించిన ప్రకారము వాటిని కుమ్మరివాని పొలమునకిచ్చిరి.
ఈ మాటలు ఎక్కడి నుంచి వచ్చినాయా అంటే జెకర్యాలో కూడా 11వ అధ్యాయంలో 13వ వచనంలో అదే మాటని నేరుగా మనకి జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. యెహోవా ఎంతో అబ్బురముగా వారు నాకు ఏర్పరిచిన క్రయధనము కుమ్మరికి పారవేయమని నాకు ఆజ్ఞ ఇయ్యగా నేను ఆ 30 తులముల వెండిని తీసుకొని యెహోవా మందిరములో కుమ్మరికి పారవేసి తిని.
వారు నాకు ఏర్పరచిన క్రయధనమును కుమ్మరికి పారవేయమని నాకు ఆజ్ఞ ఇయ్యగా, నేను ఆ 30 తులముల వెండిని తీసుకొని యెహోవా మందిరములో కుమ్మరికి పారవేసితిని.
హల్లెలూయా. ఏం చెప్తున్నా అండి, యెహోవా ఎంతో అబ్బురు పడ్డాడట. ఎందుకయ్యా అంటే ఒక నిరపరాధి యొక్క రక్తాన్ని అప్పగించానని ఇస్కరియోతు ఎరిగాడు, పశ్చాత్తాపడ్డాడని రాస్తున్నాడు. అయితే బైబిల్లో మనకు ఒక మాట చెప్పబడతా ఉంది, దుఃఖానుసారమైన పశ్చాత్తాపము మారు మనసును కలుగు చేయనని చెప్తాడు. దుఃఖానుసారమైనటువంటి పశ్చాత్తాపం అది మారు మనసును కలుగు చేస్తట. ఇక్కడ పశ్చాత్తాపడ్డాడే కానీ దుఃఖపడలేదు ఇస్కరియోతు యూదా. పేతురు దగ్గరకు వచ్చినప్పుడు పేతురు దుఃఖపడ్డాడు, ఆయన పశ్చాత్తాపడ్డాడు, ప్రభు వైపు చూస్తూ ఎంతగానో కుమిలిపోయాడు. ఎప్పుడైతే రెండో మారు ఆ కోడి కూసిందో అని ఆయన ఎరగనని చెప్పిన తర్వాత ముమ్మారు రెండోసారి కోడి కూసింది. రెండోసారి కోడి కూసినప్పుడు ఆయన బయటికి వెళ్ళి ఏం చేశాడంట, దుఃఖించాడు, ఏడ్చాడని రాస్తున్నాడు బైబిల్లో.
ఏడ్చాడు. అయితే ఇప్పుడు మనం గమనిస్తూ ఉన్నట్లయితే దేవుని యొక్క సన్నిధిలో జెకర్యా చెప్పినట్లుగా నా కొరకు నియమించబడినటువంటి క్రయధనము అన్నాడు. ఏం రాశాడు? నా కొరకు నియమించబడిన క్రయధనము. ఎవరి కోసము? దేవుని కుమారుని కొరకు. దేవుని కుమారుని కొరకు ఏర్పరిచినటువంటి క్రయధనము నియమించింది. ఎంత నియమించారు? 30 వెండి రూకలు నియమించారు. ఎందుకంటే ఒక దాసుడుగా ఎంచారు దేవుని కుమారుణ్ణి. దేవుని కుమారుణ్ణి ఒక దాసునిగా ఎంచారు కనుక ఆ 30 వెండి తులములు తూసి ఇస్కరియోతుకి ఇచ్చారు అప్పగించినందుకు. కానీ వాటి ద్వారా వాడి మనసు తృప్తి పొందపోక వాడిలో కొంత పశ్చాత్తాపం కలిగి నిరపరాధి అని అప్పుడు గుర్తెరగలిగాడు. అంటే దాని అర్థం ఏంటంటే, నేనేమనుకుంటానంటే ఇక్కడ ఇస్కరియోతు యూదాలోకి ఏమొచ్చిందంటే సాతాను వచ్చింది. ఇస్కరియోతు యూదాలోనికి సాతాను వచ్చింది. ఆ సాతాను వచ్చి ఎప్పుడైతే ఈ చివరి ఆఖరి వారము ప్రభువారి యొక్క జీవితంలో ఆఖరి వారములో ఆయన అప్పగించబడేటువంటి సమయం వచ్చేటప్పటికి ఇస్కరియోతు యూదా లోపలికి సాతాను వచ్చేసింది. అంటే అది వెంబడిస్తానే ఉంది, ఎప్పటికప్పుడు వాడిని రేపుతుంది. కానీ ప్రభువుతో దగ్గరగా ఉండటం వల్ల బయట ఉంది వాడికి, వాడిని వెంబడిస్తానే ఉంది. ఎప్పటికప్పుడు ప్రభువుని అప్పగించడానికి కావలసినటువంటి విధంగా వాడిని ప్రలోభ పెడతా ఉంది, ప్రలోభ పెడతా ఉంది. అలా ప్రలోభ పెట్టి చివరికి ఆయన అప్పగించేట్టు చేసింది. 30 రూకలు తీసుకొని, 30 వెండి రూకలు తీసుకొని ప్రభువుని అప్పగించేట్టు చేసింది. అది చేసిన తర్వాత ఎప్పుడైతే ప్రభువారిని శిక్షిస్తున్నారో, ఎప్పుడైతే ఆయనకి శ్రమలు పెడతా ఉన్నారో, ఆయన యొక్క ఆ బాధలు చూసినప్పుడు ఇస్కరియోతు యూదాలో ఉన్నటువంటి ఆ సైతాన్ అనేది, దయ్యం అనేది ఏమైంది? బహుశా పక్కకి వెళ్ళిపోయింది. అది పక్కకి వెళ్ళంగానే ఏమైంది? వాడి మనస్సు ఒక్కసారిగా ప్రభువుని చూడగలిగింది. ఆయన శ్రమలను చూసినప్పుడు వాడికి దుఃఖం కలిగింది, కొంత అంటే కొంత బాధ కలిగింది. అయ్యో ఆయన నిరపరాధి, ఆయన నిరపరాధి. ఎందుకనంటే వాడికున్న కోరిక తీరుతుందని ప్రభువుని వెంబడించాడు. వాడికున్న కోరిక ఏంది? ఏదో ఒక విధంగా రాజ్యాన్ని స్థాపిస్తే రాజ్యంలో ఒక మంచి పదవిని సంపాదించాలి అని. బరబ్బాతో కలిసి రాజ్యం సంపాదిద్దాం అనుకున్నారు, అధికారం కలిగి ఏలుబడి చేద్దాం అనుకున్నారు. కానీ బరబ్బా ఏమయ్యాడు? ఇప్పుడు చెరలో ఉన్నాడు. అయితే యేసు ప్రభు వారిని అందరూ చూస్తూ ఉన్నారు కనుక, యేసు ప్రభు వారి వెంబటి అనేక మంది వస్తున్నారు కనుక, ఆయన మరి యోహాను గారి ద్వారా ఈయనే దేవుని కుమారుడని చెప్పబడ్డాడు కాబట్టి ఇప్పుడు ఆయన వచ్చి రాజ్యాన్ని స్థాపించాడు, భూమి మీద ఇశ్రాయేలు యొక్క విడుదల కలిగిస్తాడు అనుకొని ఆయన వెంబడించాడు.
ఎప్పుడైతే ప్రభువారు లోక సంబంధమైనటువంటి రాజ్యం కాదు కానీ పరలోక సంబంధమైన రాజ్యం గురించి మాట్లాడుతున్నాడో, పరలోక సంబంధమైనటువంటి రాజ్యాన్ని నేను తీసుకురాబోతున్నానని చెప్పాడు. అప్పుడేమైందంటే వాడి మనసులో ఉన్న కోరిక తీరదని అర్థమైపోయింది. అందుకొరకే వాడు ఏం చేశాడంట, ప్రభువుని అప్పగించడానికి ఇష్టపడిపోయాడు. సాతాను వాడిలోనే ప్రవేశించింది. ప్రభు కూడా చెప్పాడు, ఇదిగో అపవాది, మీలో ఒకడు అపవాది సాతాను అని చెప్పాడు. నేను అందరి గురించి చెప్పట్లేదు, కానీ మీలో ఒకడున్నాడు, వాడు ఎవడట? సాతాను, వాడు అపవాది అని చెప్పాడు ప్రభు. ఆ మాట చెప్పినప్పుడు వాడు వెంటనే బయటికి వెళ్ళిపోయాడు. ఎందుకంటే ప్రభు ఎదుట నిలబడలేదు, అది వెళ్ళిపోయాడు, ఆయన అప్పగించేశాడు. కానీ ఇప్పుడు ఆయన శ్రమను చూస్తూ ఉండగా అపవాది పక్కకు తప్పుకొని ఉంటుంది బహుశా. ఆ పక్కకు తప్పుకోగానే అప్పుడు నిజమైనటువంటి ప్రభువును చూడగలిగాడు. వాడు చూసి కొంత పశ్చాత్తాపడ్డాడు. ఆ డబ్బులు ఇచ్చేద్దాము, విడిచిపెట్టమని అడుగుదామనుకొని ఉంటాడు. బహుశా అప్పటికే ఏమైంది, ఆయన బంధించటము, కొట్టటము, శిక్ష విధించటము, అనేక రీతులుగా అవమానం చేయటం కనపడతా ఉంది. కాబట్టి ఆ రోకలు తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేస్తే కొంత పాప భారం పోద్ది అనుకున్నాడేమో. ఆ రోకలు తీసుకెళ్ళాడు. ఆ 30 వెండి తులాలు తీసుకెళ్ళి పెద్దలకు ఇచ్చాడు, యాజకులకు ఇచ్చాడు. ఆయన నిరపరాధం చెప్పాడు, కానీ అది మాకు తెలియదు, నువ్వే చూసుకోపోమని చెప్పి వాడిని బయటకు తోలేసినప్పుడు ఆ వెండి రోకలు ఏం చేశాడంట, దేవాలయంలోనే పారవేశాడు. దేవాలయంలోనే పారవేశాడు. దేవాలయంలో పారవేశాడు కాబట్టి ఆ రోకలు దేవుని యొక్క కానుకల పెట్టెలో వేయకూడదు కనుక వాటిని తీసుకొని ఏం చేశారంట, కుమ్మరవాని పొలము కొన్నారు అని చెప్తున్నాడు. కుమ్మరివారంటే ఎవరు? మట్టితో కుండలు చేసేవాళ్ళు కదా. మట్టితో కుండలు చేసేటువంటి ఆ పొలం అనేది దేనికి కూడా పనికిరాదు. కుమ్మరివాడు కొలిం పెట్టినటువంటి పొలము దేనికి పనికిరాదు. ఎందుకంటే అక్కడ ఏం చేస్తారు వాళ్ళు, ఆ మట్టితో కుండలు చేసి అవన్నీ కూడా దాన్ని ఏమంటారంటే ఆమ అంటారు. ఆవ అంటే దాని కుండలన్నీ కూడా పేర్చి వాటన్నిటి మీద కూడా కట్టెలు పేర్చి గడ్డి పేర్చి వాటి అంతటి కూడా ఏం చేస్తారంటే మట్టి పూసేసి ఒక చిన్న బెజ్జం పెట్టి దానికి ఏం చేస్తారంటే మంట పెడతారు లోపల. ఆ మంటకి గడ్డే ఆ కట్టెలు అవన్నీ కూడా కాలి ఏమవుతుందంటే ఈ పచ్చిగా ఉన్నటువంటి కుండలన్నీ కూడా కాలి గట్టిపడిపోతాయి. పచ్చిగా ఉంటే ఏమవుతుంది, కుండ నీళ్ళు తగలంగానే ఊడిపోద్ది. అది ఊడకుండా ఉండాలంటే ఏం చేయాలి, దాన్ని కాల్చబడాలి. అది కాల్చడానికి ఆవం పెడతారు. ఆవం పెట్టినప్పుడు ఆ ఆమ వల్ల ఏమవుతుందంటే అక్కడున్న భూమి అంతా కూడా సారం పోద్ది. అది ఇక దేనికి కూడా పనికిరాదు. అయితే దేనికి వాడతారు ఇక దానికంటే ఒకే ఒక దానికి వాడటానికి అవకాశం. దేనికి?
చచ్చినోడిని పాతి పెట్టడానికి. అది పంటకు పనికిరాదు, ఉండటానికి పనికిరాదు, అక్కడ ఏ ఉపయోగకరమైన కార్యం చేయలేము. కాబట్టి అక్కడ చేయటానికి ఉపయోగపడేది ఒకటే ఒకటి ఏంటంటే చచ్చినోడిని పాతి పెట్టడానికి మాత్రమే పనిచేస్తారు. అందుకే ఇప్పుడు ఏం చేశారంటే ఆ యొక్క రూకలన్నీ తీసుకొని పోయి కుమ్మరవాని పొలం కొన్నారట. ఎవరి కొరకు? పరదేశులను పాతి పెట్టుటకై. పరదేశులను పాతి పెట్టడానికి కుమ్మరవాని పొలము కొన్నారు. ఆ కుమ్మరవాని పొలము తీసుకొని దానిని పరదేశుల్ని పాతి పెట్టడానికి ఏర్పాటు చేశారట. ఇది ప్రవచనము. ఇది యిర్మీయా ప్రవచించాడు, జెకర్యా ప్రవచించాడు. జెకర్యా అయితే పూర్తిగా ఏం చెప్తున్నాడు, ఆ యొక్క ప్రభువారి గురించే మాట్లాడుతున్నాడు. ఆ పైన కూడా ఇస్కరియోతు 30 తులాలకు అమ్ముతాడని చెప్పాడు. అదే ఆ అమ్మిన ధనంతో ఏం చేస్తాడనేది ఇక్కడ మళ్ళా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు అనమాట. అది కుమ్మరవాని పొలము కొన్నారట. ఆ పొలము కొని అది దానిని వారి కొరకు ఉంచారు. అయితే ఇక్కడ ఆ ధనం గురించి ఏం చెప్తారంటే, నా కొరకు క్రయధనముగా ఎంచబడినటువంటి ఆ 30 రూకలను తీసుకొని పోయి కుమ్మరవాని పొలము కొనమన్నాడు. కుమ్మరవాని పొలం, ఆ పొలములో చనిపోయిన వారిని పాతి పెట్టడానికి, పరదేశులుగా వచ్చినటువంటి వారికి ఆడ సమాధి చేయటానికి అవసరమైనటువంటి పొలం అది. అయితే ఇస్కరియోతు యొక్క జీవితంలో వాడేం చేశాడంట, ఆ ధనమును పడవేసి పోయి ఉరి పెట్టుకొనెను అని రాశాడు. ఏం రాశాడు? ఆ రూకలను దేవాలయంలో పారవేసి పోయి ఉరి పెట్టుకొనెను. వాడు ఉరి పెట్టుకున్నాడు. వాడు ఉరి పెట్టుకొని చనిపోయాడు. కారణం ఏంటంటే ఒక నిరపరాధి యొక్క రక్తాన్ని తీశాడు వాడు. ఒక నిరపరాధి యొక్క రక్తాన్ని చిందించాడు. అంతేకాదు, ఇంట భోజనం చేసినటువంటి వాడు, స్నేహితుడుగా ఉన్నవాడు ఆయనను అనటానికి తన యొక్క మడిమినెత్తాడు. అంతేకాకుండా ఒక దాసుని యొక్క లేకపోతే ఒక బానిస యొక్క విలువ సృష్టికర్తకు అప్పగించాడు వాడు. అందుకొరకే వాడి జీవితంలో ఏమైందంటే పశ్చాత్తాపం అనేది సంపూర్తిగా లేదు వాడికి. వాడికి సంపూర్ణమైనటువంటి పశ్చాత్తాపం కలిగినట్లయితే, నేను చెప్పినట్లుగా వాడు ప్రభు దగ్గరికి వెళ్ళినట్లయితే ప్రభు వాడిని క్షమించేవాడు. ప్రభు దగ్గరికి వెళ్తే ఒకవేళ వాడు చావుకి లేకపోతే నాశనానికి నిర్ణయించబడ్డప్పటికి కూడా ఇంకోటి ఏమన్నా ఆప్షన్ ఉండేదేమో ప్రభు దగ్గర.
ప్రభు దగ్గర ఇంకేమైనా అవకాశం ఉండేదేమో. ఇస్కరియోతు యూదాకి పశ్చాత్తాపడి దగ్గరికి వెళ్ళి, ప్రభా నన్ను క్షమించయ్యా, నేను ఆ ధన వ్యామోహంతో, పదవీ వ్యామోహంతో, లోకంలో ఉన్నటువంటి అధికార వ్యామోహంతో నేను నిన్ను అప్పగించాను ప్రభా అని చెప్పి ఒప్పుకున్నట్లయితే ఒకవేళ ప్రభు వాడిని కరుణించి ఉండవచ్చేమో. ఒకవేళ వాడిని ప్రభువు కరుణించి ఉండవచ్చేమో. ఎందుకంటే ఇక్కడ యెహెజ్కేలులో మనకి జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. యెహెజ్కేలు 18వ అధ్యాయంలో 20 వచనం దగ్గర నుంచి మనం పాపము చేయువాడే మరణము నొందును, తండ్రి యొక్క దోష శిక్ష కుమారుడు పాత్రుడు కాడు, కుమారుని దోష శిక్ష తండ్రి పాత్రుడు కాదు, నీతిమంతుని నీతి ఆ నీతిమంతునికే చెందును, దుష్టుని దుష్టత్వము ఆ దుష్టునికే చెందును.
నీతి దుష్టుని ఆ దుష్టునికే
అయితే దుష్టుడు తాను చేసిన పాపములన్నిటిని విడిచి నా కట్టడాలన్నింటినీ అనుసరించి నీతిని అనుసరించి న్యాయము జరిగించిన యెడల అతడు మరణము నొందడు, అవశ్యముగా అతడు బ్రతుకును.
దుష్టుడు పాపములను నా కట్టడలను నీతిని అనుసరించి న్యాయము జరిగించిన అతడు మరణము నొందడు. అవశ్యముగా అతడు బ్రతుకును. అతడు చేసిన అపరాధములలో ఒకటియు జ్ఞాపకంలోనికి రాదు.
అతడు చేసిన అపరాధములలో ఒకటి జ్ఞాపకములోనికి రాదు.
అతని నీతిని బట్టి అతడు బ్రతుకును.
అతని నీతిని బట్టి అతడు బ్రతుకును.
దుష్టుడు
దుష్టులు మరణమునందుట చేత నాకేమైనా సంతోషము కలుగునా?
వారు తమ ప్రవర్తనను బ్రతుకుటయే నాకు సంతోషము.
వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషము.
ఇదే ప్రభువగు యెహోవా వాక్కు.
ఇదే ప్రభువు యెహోవా వాక్కు అని జ్ఞాపకం చేస్తాడు. ఏమన్నాడు? ఎవడి శిక్ష వాడే పొందాలి, ఎవడి నీతి వాడే పొందాలి, ఎవడి పాపం వాడే పొందాలి అని చెప్తున్నాడు కదా. అదిగో దుష్టుడు తాను చేసిన పాపాన్ని విడిచిపెట్టి నా కట్టడలను, నా నీతిని, నా న్యాయాన్ని జరిగించినట్లయితే అతడు మరణము పొందడని చెప్పాడు. అతడు మరణము పొందడు. ఇంకా అన్నాడు కదా, అవశ్యముగా అతడు బ్రతుకునని చెప్తున్నాడు.
అవశ్యముగా బ్రతుకును.
అవశ్యముగా అతడు బ్రతుకును. అతడు చేసిన అపరాధములో ఒకటి కూడా జ్ఞాపకంలో రావు.
జ్ఞాపకంలోనికి
అతడు అతని నీతిని బట్టి అతడు బ్రతుకును అని చెప్పాడు అనమాట.
నీతిని బట్టి
ఒకవేళ ఇస్కరియోతు యూదా దేవుని దగ్గరికి వెళ్ళినట్లయితే, దేవుని దగ్గర పశ్చాత్తాపడ్డట్లయితే, దేవుని దగ్గర మొరపెట్టుకున్నట్లయితే, పేతురులాగా ప్రభు యొక్క నేత్రాలను చూడగలిగినట్లయితే ఇస్కరియోతు యూదా కూడా ఒకవేళ రక్షించబడేవాడేమో. వాడు తన యొక్క దుష్టత్వాన్ని బట్టి నశించిపోకుండా, వాడు చావకుండా దేవుడు వాడిని క్షమించేవాడేమో. ఎందుకంటే దుష్టుడు మరణమునందుట చేత నాకేమి సంతోషం అన్నాడు.
నాకు సంతోషం కలుగునా? వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటే నాకు సంతోషము, ఇదే యెహోవా వాక్కు అని చెప్తా వచ్చాడు.
బ్రతుకుటై బ్రతుకుటై.
అందువలన ఇస్కరియోతు యూదా గంగా ఒకవేళ ప్రభువారి దగ్గరికి వెళ్ళినట్లయితే వాడు చావకుండా ఉండేవాడు, వాడు మరణాన్ని పొందకుండా ఒకవేళ వాడు తప్పించబడేవాడేమో. ఎందుకంటే దేవుని వాక్యం ప్రకారంగా యెహెజ్కేలు చెప్పినట్టుగా మనం ఎంత దుష్టులమైనప్పటికీ, ఎంత పాపులమైనప్పటికీ ప్రభువు దగ్గరకు వచ్చినప్పుడు, ప్రభువుని అడిగినప్పుడు, ప్రభువుని బ్రతిమలాడుకొని మనము ఆయనకి అప్పగించుకున్నప్పుడట దేవుడు మనల్ని క్షమిస్తాడు అని చెప్పాడు. దేవుడు కనిపెట్టి పాపములు చూసినట్లయితే ఒక్కడు కూడా ఆయన ఎదుట నిలబడలేడు. కాబట్టట ఏమవుతుంది? ఆయన ఎలాంటి వాడట? క్షమించే మనసు కలిగిన వాడు. ఆయన క్షమించడానికి సిద్ధ మనసు గలవాడు కనుక ఎవరిని కూడా ఆయన శిక్షించక ఏం చేస్తాడంట? క్షమించి వారి పాపములను పరిహారం చేస్తాడని చెప్తున్నాడు. అయితే ఇక్కడ ఇస్కరియోతు పశ్చాత్తాపడ్డాడు అన్నాడు రాశాడే కానీ వాడు మారు మనసు పొందలేదు, మనసునే మార్చుకోలేదు. కాబట్టి ఆ రోకలు తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చి వాళ్ళు ఒప్పుకోకపోవటం వల్ల అక్కడ పడవేశాడు. అవి దేవుని కానుకల పెట్టెలో వేయకూడదు కనుక వాటిని తీసి కుమ్మరవాని పొలం కొన్నారు. వీడు పోయి ఏం చేస్తాడంట? ఉరి పెట్టుకున్నాడు. వాడు ఉరి పెట్టుకోవడం ద్వారా ఏమైందయ్యా అంటే వాడు తన యొక్క ప్రాణాన్ని వాడే తీసుకున్నాడు అన్నాడు. ఎవడు ప్రాణమునకు వాడే ఉత్తరవాది అని చెప్పాడు దేవుడు. ఎవడు ప్రాణానికి వాడే ఉత్తరవాది. దేవుని యొక్క క్షేమాన్ని ఇచ్చినప్పుడు, దేవుని యొక్క భద్రతనిచ్చినప్పుడు అందులోనికి రావాలి. అందుకనే సామెతల్లో అలాగే కీర్తనలో మనకి దేవుడు జ్ఞాపకం చేశాడు కదా, యెహోవా మనకి ఆశ్రయము, దుర్గము, ఆయనలో చేరిన వారట క్షేమంగా ఉంచబడతారన్నాడు. యెహోవాను ఆశ్రయించిన వారు క్షేమముగా ఉంటారట. కనుక వాడు దేవుణ్ణి ఆశ్రయించలేదు కనుక వాడు చనిపోయాడు, వెళ్ళిపోయి ఉరి పెట్టుకొని చచ్చిపోయాడు. ఆ ధనము చేత కుమ్మరవాని పొలము కొన్నారు. ఆ పొలము పరదేశులను పాతి పెట్టడానికి, అది దేవుని యొక్క ప్రవచనం యొక్క నెరవేర్పు. ఆ ప్రవచనము నెరవేరింది. ఇప్పుడు ప్రభు యొక్క శ్రమలలో ఆయన్ని మనం ఎందుకు జ్ఞాపకం చేసుకున్నామంటే, ఆయన చనిపోయినా కూడా ఏం చేశారంట? పరదేశులుగా ఉన్నటువంటి వారిని విడిచిపెట్టకుండా వారు పాతి పెట్టబట్టడానికి కావలసినటువంటి ఒక స్థలాన్ని ఆయన విలువ పెట్టి కొన్నారు అని జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన విలువ పెట్టి కొన్నారు.
అదే మాటలు మరి జెకర్యా ద్వారా ప్రవచించబడ్డాయి. ఆ మాటలు మరి యేసుక్రీస్తు వారి యొక్క జీవితంలో నెరవేర్పు పొందిన యూదా ఇస్కరియోతు ద్వారా. కనుక మనము దేవుని యొక్క సన్నిధిలో ఇస్కరియోతు యూదా వంటి వారం కాకుండా మన జీవితాల్లో మనము ప్రభువుని వెంబడించాలని దేవుని యొక్క లేఖనాలు మరి రాయబడ్డట్టుగా ప్రభువు మన కొరకు వచ్చాడు, ఆయన మన కొరకు శ్రమపడ్డాడు, ఆయన మన కొరకు ఆయన ప్రాణాన్ని త్యాగం చేశారు. ఆయన ప్రాణత్యాగము మన జీవితాల్లో మన యొక్క రక్షణను మనకి రక్షణ ఇచ్చింది. ప్రాణత్యాగం అనేది మనకి విమోచన కలిగించింది, విడుదల కలిగించింది. కనుక మనం అందరము కూడా ఆ ప్రభు ఇచ్చిన విడుదల, విమోచన కలిగినటువంటి వారమై ప్రభువులో మనం సంతోషిస్తూ ప్రభువుతో మనం ముందుకు సాగాలని దేవుడు మనల్ని కోరుకుంటా ఉన్నాడు. దేవుని యొక్క ప్రవచనాల నెరవేర్పుని మనం గమనించి యేసుక్రీస్తు వారు ఆయన సమస్తమైనటువంటి లేఖనాలను నెరవేర్చడానికి భూమి మీదకి వచ్చానని చెప్పాడు. కీర్తనలోను ప్రవక్తలలోనూ లేఖనాల్లో రాయబడ్డది ప్రకారముగా నేను లోకంలోనికి వచ్చి అప్పగించబడుతున్నాను, ఆ లేఖనాల నెరవేర్పు నేను జరిగిస్తున్నాను అన్నాడు. ఆ లేఖనాల నెరవేర్పే యేసుప్రభువారికి అమ్మినటువంటి 30 రూకలతో ఆ కుమ్మరవాని పొలం అనేది కొన్నాడు. కాబట్టి ప్రభువా, నీకు వందనాలు తండ్రి. మా జీవితాల్లో మేము నీ బిడలంగా నిన్ను విశ్వసించి నీలో జీవించి నీ ద్వారా మేము పొందిన రక్షణ విమోచన ఎల్లప్పుడూ మేము కలిగి జీవించటానికి మాకు సహాయం చేయండి. ఇస్కరియోతు యూదా వంటి వారం కాకుండా పశ్చాత్తాపం, మారు మనస్సు మేము కలిగి నీ ద్వారా ప్రభా మా జీవితాల్ని ధన్యపరుచుకునే భాగ్యం దయచేయమని ప్రభు దగ్గర ప్రార్థన చేద్దాం. అందరు తల వంచి ప్రార్థన చేసుకుందాం.